హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. అయితే మనము ప్రతిరోజు కూడా ఒక్కొక్క టాపిక్ మీద కొన్ని క్లాసెస్, మెడిటేషన్ క్లాసెస్ వింటున్నాం కదా. అయితే ఈరోజు మనము దయ గురించి తెలుసుకుందామండి. దయ అంటే ఏంటి అనేది ఒక్కొక్కరి బుద్ధిని అనుసరించి, ఒక్కొక్కరి మనసును అనుసరించి అనుభవం చేస్తూ ఉంటారు. వాళ్ళకి నా పైన దయే లేదు, నాకు నీ పైన దయే లేదు, ఎవరిపైన ఎవరికి దయ ఉంది, ఇలాంటి రకరకాల భాషలు మాట్లాడుతూ ఉంటాము. రకరకాలుగా సందర్భాన్ని అనుసరించి మనము ఆ వ్యక్తులు, ఆ సమయము, ఆ సందర్భాన్ని అనుసరించి మాట్లాడుతూ ఉంటాము. అయితే మనము దయ అంటే ఏంటి అనేది మనము కొన్ని పాయింట్లు విందాం ఈరోజు. ముందుగా వినే ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్స్, షార్ట్స్, లైవ్ కూడా పెడుతూ ఉంటాను నేను. ఈ వయసులో మీకు ఎందుకు అనేవాళ్ళు ఉన్నారు, ఈ వయసులో మీరు ఇంకొకరికి మార్గదర్శకంగా ఉన్నారు అనేవాళ్ళు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు కదా. అదే ఇప్పుడు మన దయ అనే టాపిక్ మీద తెలుసుకుంటున్నాం కాబట్టి అవన్నీ కూడా వస్తాయి, అవన్నీ కూడా తెలుసుకుందామండి. ఒక్కొక్కరు మనస్తత్వాన్ని అనుసరించి ఒక్కొక్కరు ప్రశ్నలు వేస్తూ ఉంటారు, అలాగే సమాధానాలు కూడా చెప్తూ ఉంటారు. మనం వాళ్ళందరినీ కూడా కలుపుకొని నెగటివ్స్ మాట్లాడినప్పుడు, పాజిటివ్స్ మాట్లాడినప్పుడు సమభావంగా సమానంగా తీసుకోవడమేనండి మన పైన మనం దయ చూపెట్టుకోవడము. ఎదుటి వాళ్ళు బాధపడ్డారనుకోండి, మనం బాధపడిపోతూ ఉంటాము, దుఃఖపడుతూ ఉంటాము, అలజడిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. అది ఎక్కువ సమయం అనేది మన జీవితంలో నడవకూడదండి. అప్పటికప్పుడే ఒక అరగంట కంటే తక్కువ సమయమే తీసుకోవాలి. ఎవరైనా సరే బాధ పెట్టారు, దుఃఖాన్ని అనుభవం చేశారు అని చేయించారు అంటే మన పైన మనం దాన్ని స్వీకారం చేశాము అంటే మన పైన మనకు దయాభావం లేనట్టండి. దయ అనేది ఎలా వస్తుందండి? మనలో మంచి గుణాలు ఉన్నప్పుడే కదా. అందుకే భగవంతుణ్ణి దయాసాగరుడు అని చెప్పాం. కాబట్టే భగవంతుడు దేహదారులు అంటే మనుషులందరూ దయా స్వరూపులు కాదు, అల్పకాలమైన దయ చూపెడుతూ ఉంటారు. సదాకాలానికి దయ అనేది ఎవరి దగ్గర లేదండి, ఆ భావం అనేది అడుగంటిపోయింది అని మనకు అనేక సందర్భాల్లో రుజువు అవుతూ ఉంటుంది కదా.
అయితే దయాసాగరుడైన భగవంతుడిని చేతులు ఇలా జోడించి మనము దయ చూపెట్టండి ప్రభు అని మనము భగవంతుడిని పూజిస్తూ విన్నవించుకుంటూ నివేదన సమర్పించుకుంటూ ఉంటాము. అయితే దయ అనేది ఎలా వస్తుంది అనేది ముందు మనం తెలుసుకుందాము. ఆ దయాసాగరుడైన తండ్రి ముందు మన బలహీనతలు, మనలోని లోపాలు, మనలోని విచక్షణ రహితంగా మనం నడుచుకునే తీరుని ఎప్పుడైతే మనం భగవంతుడి ముందు సమర్పణ చేసేస్తామో దాన్ని తిరిగి తీసుకోము. దానమిచ్చిన గుణాన్ని తిరిగి, దానమిచ్చిన వస్తువుని ఏదైతే తిరిగి తీసుకోమో, నీకు ఇచ్చేసాను అది నీకే అని చెప్తాము. మరి భగవంతుడికి దానం ఇచ్చేసిన దాన్ని మనం ఎలా తీసుకుంటామండి? మనుషుల దగ్గర ఇస్తేనే తీసుకోము, మరి భగవంతుడికి ఇస్తే మనం ఎలా తీసుకుంటాము? తీసుకోవడానికి వీల్లేదు కదా. అది ముందు మనం ప్రతిజ్ఞ చేసుకొని మన పైన మనం దయాభావన పెట్టుకుని అవన్నీ మనలోని ఏవైతే దుఃఖకారకంగా ఉన్నాయో వాటన్నింటినీ భగవంతుడికి ప్రసాదం అనుకొని నివేదించేయాలండి. భగవంతుడికి ప్రసాదంగా వాటినే స్వీకారం చేస్తారండి భగవంతుడు. మనం పెట్టే పండ్లు, ఫలాలు, పండ్లు అంటే ఫలాలన్నా ఒకటే కదా. పండ్లు, నైవేద్యాలు, చక్కెర పొంగలి, బెల్లం పొంగలి ఇవన్నీ నివేదన సమర్పించి మనం తీసుకుంటాము. ఆ సుగంధాన్ని మాత్రమే భగవంతుడు స్వీకారం చేస్తారు, దేవతలు స్వీకారం చేస్తారు. అవునంటారా కాదంటారా? మన భావనను, ఆ సుగంధాన్ని భగవంతుడు స్వీకారం చేస్తారు, దేవతలు స్వీకారం చేస్తారు. అయితే అన్నింటికంటే ఫాస్ట్గా మనలోని బలహీనతల్ని మనము వాళ్ళకి ఇచ్చేసి తిరిగి రిటర్న్ తీసుకోకుండా ఉండడమే మన పైన మనం దయాభావన కలిగి ఉండడం. మనపైనే మనకు దయ లేకపోతే, మనపైనే మనకు జాలి లేకపోతే, మనపైనే మనకు ప్రేమ లేకపోతే, మనపైనే మనకు స్నేహం లేకపోతే, ఇలా లేకపోతే లేకపోతే అని మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు. మనలో ఇవన్నీ ఉన్నాయి అంటే దయ, ప్రేమ, స్నేహము, మనపైన మనకు ఆత్మీయత, కరుణ, ఇలాంటివన్నీ మనపైన మనకున్నప్పుడే మనం ఎదుటి వాళ్ళపైన కూడా దయాభావన చూపెట్టగలుగుతామండి. మనలో అవన్నీ లేవు అన్నప్పుడు ఎదుటి వాళ్ళు మనం మంచి చెప్తున్నా కానీ మనకు అది కక్ష, అసూయ, ఈర్ష్య, ద్వేషంగా మారిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే మనం చెప్పేది వాళ్ళకి పరివర్తనలోకి రావాలి అంటే ముందు మనలోని పరివర్తన మనం చేసుకోవాలి కదా. వాళ్ళు భలే ఇస్తున్నారు, మనం తీసేసుకుంటున్నామంటే అది మన పైన కూడా మనకు దయాభావన లేనట్టేనండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మనం అనుభవంలోకి తీసుకొచ్చేస్తున్నాం.
మంచి వాటికంటే తీవ్ర వేగంతో చెడు వచ్చేస్తుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా తొలగించుకోవాలి అంటే, చెడుని దూరం పెట్టాలి అంటే, దుఃఖాన్ని మన దొరికి రానివ్వకుండా ఉండాలి అంటే, ఎదుటి వాళ్ళలోని ఈర్ష్య, ద్వేషాలు, కక్ష, కార్పణ్యాలు వాటన్నింటినీ మన దరిలోకి అంటే మన మనసు బుద్ధిలోకి రానివ్వకుండా ఉండాలి అంటే ముందు మన పైన మనం దయ పెట్టగలిగినప్పుడు మనము సంతోషంగా ఉండగలుగుతాము. ఎదుటి వాళ్ళు అవి ఇచ్చినా సరే వాళ్ళపైన దయాభావన మనకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ జబ్బులతో బాధపడుతున్నారు. ఏం జబ్బులు? మామూలుగా జ్వరము, జలుబు, దగ్గు ఇలాంటివి వస్తాయి, అవి కాదు. ఈర్ష్య, ద్వేషం, అసూయ, కక్ష, కార్పణ్యం అనే జబ్బులతో వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి.